నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పండగ అనగానే సంక్రాంతి పండగ వస్తుందంటే ముఖ్యంగా పసిపిల్లలు ఉన్న తల్లులకి అందరికీ పెద్ద ఆరాటం. ఎందుకంటే నేను bhogi pallu వేయాలి, bhogi pallu వేస్తే ఏ రకమైనటువంటి చీ పీడలు నా బిడ్డకు తగలవంట, బాలారిష్ట దోషాలు ఉండవంట. ఇది మనం చాలా చోట్ల వింటాం, చాలామందికి వేస్తూ ఉంటాం. తప్పనిసరిగా bhogi pallu అనేవి వెయ్యాలి. అలా వేస్తేనే పిల్లలకి ఆనందం, వాళ్ళకి కాస్త ఆనందం ఉంటుంది, వాడి తోటి పిల్లలు కలుస్తారు. రకరకాలైనటువంటి పిండి పదార్థాలు తలల మీద వేస్తూ ఉంటాం. అవి గుండ్రంగా ఉన్నటువంటి వాటిని అవి పిల్లలు ఆనందంగా వాటిని నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఒక వేసినటువంటి చిన్న చిన్న చిల్లర డబ్బులన్నీ జేబుల్లో పెట్టుకుంటారు. ఈ రకరకాలుగా ఆనందంతో పాటు ఒక గొప్పనైనటువంటి క్రతువు అందులో ఉంది. ఎందుకంటే మనకి కొన్ని రకాలైనటువంటి మనకు తెలియకుండానే శరీర తత్వాలు అంటారు, ముద్రలు అంటారు, ఇవన్నీ కూడా మనకు తెలియదు. కానీ మనం పూజ చేస్తున్నాం, హోమం చేస్తున్నాము అంటే ఆ పూజారి గారు ఎన్నో ముద్రలతో చేస్తూ ఉంటారు, ఇవో చేస్తుంటారు. మనకేం అర్థం కాకపోయినా, అంటే ఆ ఆ పద్ధతిని అవలంబించకపోయినా, కానీ ఒక్కొక్కటి మనకి ఎంతో ఉపయోగాన్ని కలిగించేది ఉంటుంది. అలాగే పసిపిల్లలుగా ఎప్పటి వరకు వేస్తారు bhogi pallu అంటే మనకి చిన్నప్పటి నుండి ఆరేళ్ల వయసు వచ్చే వరకు వేస్తారు. ఎందుకు ఆరేళ్ల వరకు అంటే మనకి ఏదైతే ఈ మాడు భాగంలో కపాలం ఉందో అప్పటికి ఇంకా కాస్త గుల్లలాగా కనిపిస్తుంది. మీరు ఇలా చేయి పెడితే ఇంకా అది పూర్తిగా పూడినట్టు ఉండదు, కాస్త లొంతగా మెత్తగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ బదరీ ఫలాలు కానీ ఈ నువ్వులతో చేసిన ఉండలు కానీ ఇవన్నీ కూడా అక్కడ దొర్లించడం వల్ల ఒక శక్తి వస్తుందంట. ఎందుకు వీటికి బదరీ ఫలాలంటేనే సూర్యుడికి సంబంధించినటువంటి పళ్ళు, సూర్యుడి ఆకృతిని పంచుకున్నటువంటి పళ్ళు కాబట్టి ఆ శక్తి వస్తుంది అని. అంతేకాదు మనం ఏదో టెక్నాలజీ చైనీస్ పద్ధతులని అవి అని ఏవేవో ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి కదా, వాటిని అలా దొర్లించడం వల్ల, తల మీద అలా వేసినప్పుడు దొర్లించడం వల్ల వచ్చేటువంటి శక్తి గొప్పది. ఇక అది వేసేటప్పుడు ఎవరు వేస్తున్నారు? అమ్మ వేస్తుంది. అమ్మతో పాటు అమ్మలాంటి వాళ్ళు వేస్తారు. అమ్మలు ఎప్పుడు కూడా మన భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే ఆశీబలం చాలా గొప్పది. అందరి ఆశీస్సులు బిడ్డలకు దొరుకుతాయన్నమాట. అందువల్ల ఈ పది మంది ముత్తైదులను పిలిచి, అమ్మా నా బిడ్డ మీద మీ ఆశీస్సులు కురిపించండి, మీరు ఈ bhogi pallu వేయండి, వాడికి ఏ ఏ బాలారిష్టాలు రాకుండా ఉండండి ఉండేలాగా దీవించండి అన్నది మాట. అందుకని అలా వేయడం అనేటువంటి చేస్తాం. దీంతోపాటు రకరకాలుగా నాలుగు రకాలైనటువంటి పిండి వంటలు చేస్తారు, పది మందికి పెడతారు. అలాగే గుండ్రంగా ఉన్నటువంటివి తల మీద నుండి దొర్లించగలిగినటువంటివి వాటిని వేస్తూ ఉంటారు. అలాగే వాటితో పాటు రాగి నాణాలని కలుపుతారు. ఇవన్నీ పడుతూ ఉంటే పిల్లలు ఏరుకొని తింటూ ఉంటే అదొక ఆనందం. అంటే ఒక ఆ వేడుకలో ఆనందం ఉంది, ఆరోగ్యతత్వం ఉంది, పెద్దల దీవెన ఉంది, ఒక తెలియనటువంటి తత్వం ఉంది. ఇన్ని కలిస్తేనే మన పండగ అన్న గొప్పతనం ఉంది. కాబట్టి bhogi pallu వేయాలా, ఎవరో ముసలోళ్ళు వేశారు, లేకపోతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అనేటువంటి పిచ్చి పిచ్చి మాటలు చెప్పకుండా, అంటే నేటి అమ్మలకి ఇది ముఖ్యమైనటువంటిది. అమ్మలకి తెలియనటువంటి విషయం ఏంటంటే ఈనాటి కాలంలో చాలామంది ఎంత కాదన్నా ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the మదర్కి ఏంటంటే మనంతా కూడా చాలా ఫ్యాషన్ పెరేడ్లో ఉన్నాం. అంటే బిడ్డని చేతితో సంకలో వెతుకోవడం కూడా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి. చక్కగా ఓ జోలె కొనుక్కొని జోలెల్లో కట్టుకుంటున్నటువంటి పరిస్థితి. బిడ్డను మనస్ఫూర్తిగా చేతిలో చంకలో వెతుకునేటువంటి తల్లులు కరువైనటువంటి కాలంలో దీనివల్ల మీ బిడ్డకు ఆరోగ్యం కలుగుతుంది అని చెప్తున్నాం. వినే లక్షణాలు ఉంటే వినండి, చక్కగా పది మందితో కలిసేటువంటి తత్వం ఉంటుంది. ఆ పసిహృదయం నుండి కూడా స్నేహతత్వం పెరుగుతుంది. కాబట్టి bhogi pallu అనేటువంటిది మన సంప్రదాయం అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంప్రదాయం ప్రాచీన పద్ధతిలోనే ఉంటుంది. సంప్రదాయాలు ఎప్పుడు కూడా ప్రాచీన పద్ధతిలో ఉంటాయి. సంప్రదాయాల్ని మార్చేసి పిచ్చి పిచ్చి వేషాలు వేయడం కాదు. సంప్రదాయం సంప్రదాయంలాగానే చేసుకోవాలి. అందులో ఉన్నటువంటి వేడికల్ని పక్కగా కలుపుకొని పోవాలి, అంతే తప్ప సంప్రదాయాన్ని వేడికగా చేసి మొత్తాన్ని ఒక కనబడని ఒక దీనిలాగా తయారు చేస్తున్నారు. అంతా కూడా కలగూర గంపలాగా చేసేసి సంప్రదాయం ఏంటో తెలియదు, ఇది ఆచారం ఏంటో తెలియదు, అందులో ఉన్నటువంటి తత్వం ఏంటో తెలియదు. పది మందిని పిలిచామా, మళ్ళీ దీంట్లో కూడా రిటర్న్ గిఫ్ట్లు అని అనకండి అమ్మా. రిటర్న్ గిఫ్ట్ అయితే మన సంప్రదాయం కాదు. ఇందులో కూడా ఏదో వచ్చినోడికల్లా ఏదో ఇవ్వాలి అన్నది పద్ధతి కాదు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మనం ఈ భోగి పళ్ళను పిల్లల మీద వేద్దాం. భోగి రోజు ఆనందంగా పసిపిల్లల్ని దీవిద్దాం. నమస్తే.